పాలెం ప్రజలకు నమస్కారం. నేను మీ బోనాసి రామచందర్ అడ్వకేటు. నిన్న జరిగిన ఎలక్షన్లో పాలెం గ్రామ సర్పంచ్గా పోటీ చేసినాను. పాలెం ప్రజలారా, నాకు 662 ఓట్లేసి నన్ను రెండో స్థానంలో నిలబెట్టిండ్రు. నన్ను రెండో స్థానంలో నిలబెట్టినందుకు మీకు అందరికీ నేను ఓటమిని సవాలుగా తీసుకొని మీ తీర్పును శిరసా వహిస్తాను. అదేవిధంగా నేను ఈ గ్రామంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిని, కష్టాలతో చదువుకొని ఒక స్థాయిలో ఉన్నాను. అయినా ఈ తీర్పును నేను శిరసా వహిస్తూ భవిష్యత్తులో గ్రామ సమస్యల కోసం, గ్రామ ప్రజల ఏదైతే కళ విద్యాభివృద్ధి కోసం, తర్వాత ఏ సమస్యలు గ్రామ పంచాయతీల సమస్యల కోసం నేను పనిచేస్తానని, మరి గ్రామ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు నన్ను రెండో స్థాయిలో నిలబెట్టినందుకు మీరు పేరు పేరున మరో ప్రత్యేకంగా మీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ భవిష్యత్తు తరాలకు ఒక ఆశాజ్యోతిగా ఉండేటట్టు పనిచేస్తాను. అదేవిధంగా మా ప్యానెల్లో ముగ్గురు వార్డు మెంబర్స్ గెలవడం జరిగింది. మా ప్యానల్ ఆధ్వర్యంలోనే మరి డిప్యూటీ సర్పంచ్ మేము 50-50% గా మరి ఏర్పాటు చేసుకొని మా ప్యానల్ ఆధ్వర్యం మా మద్దతుతోనే ఈరోజు గోవింద శ్రీనివాస్ ఉప సర్పంచ్ అయ్యిండ్రు. మరి సర్పంచ్గా నేను ఓటమి చెందిన మాకు మరి సెకండ్ టైం వచ్చేటువంటి శివనాగులకు ఉప సర్పంచ్, ఆయన బీజేపీలో పనిచేసిన సెకండ్ టైంలో వచ్చేటువంటి ఉప సర్పంచ్కి తప్పకుండా 2 సంవత్సరంలో తప్పకుండా మేము అతనికి ఇప్పిస్తామని తెలియజేస్తూ, మరి మీరు ఇచ్చిన తీర్పును ఒక కార్యకర్తగా, మీ గ్రామంలోని పౌరునిగా, మీ సహాయ సేవకుడిగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఇచ్చినటువంటి మీ తీర్పును నేను శిరసా వహిస్తానని, భవిష్యత్తులో ఈ ప్రజాసేవకే నా జీవితం అంకితం చేస్తానని, గ్రామ సమస్యల కోసం, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం నేను నిరంతరం పనిచేస్తానని మరొకసారి మిమ్మల్ని వేడుకుంటూ, నాకు ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.